ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 25 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త 2వ అధ్యాయం 13 నుంచి 15 వరకు. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవుచున్నాడు గనక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను. అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి, ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ నుండెను. వ్యాఖ్యానాంశం: ఐగుప్తులో ఆశ్రయం పొందిన యేసు. వ్యాఖ్యానాంశం: ఐగుప్తులో ఆశ్రయం పొందిన యేసు. వ్యాఖ్యానం: యేసు జన్మించిన వెంటనే సంగతులన్నీ ధర్మశాస్త్ర కట్టడల ప్రకారం ఒక క్రమపద్ధతిలో నెరవేర్చబడినట్లు లూకా సువార్త 2వ అధ్యాయంలో వివరించబడింది. అవి ఏమనగా, గొర్రెల కాపరులకు ప్రకటింపబడుట, వారు శిశువును దర్శించుట, తమతో చెప్పబడిన మాటలు ప్రచారం చేయుట, ఆయనకు సున్నతి చేయుట, దేవాలయములో ఆయనను ప్రతిష్ఠించుట, మరియు వృద్ధులైన సుమెయోను అన్నాను ప్రవక్త్రి తారసపడుట మొదలైన సంఘటనలు. మత్తయి సువార్తలో రాయబడిన సంఘటనలు తర్వాత కాలంలో జరిగినవి. శిశువు ఇప్పుడు ఇక్కడ బాలుడుగా కనబడుచున్నాడు. ఇక్కడ ఆ కుటుంబం ఒక ఇంటిలో ఉన్నది. యూదుల రాజుగా పుట్టిన ఆ శిశువును పూజించి కానుకలు సమర్పించుటకు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. అయితే ఆయన ఇప్పుడు రాజధాని అయిన యెరూషలేములో లేడు. ప్రవక్త అయిన మీకా ముందుగా ప్రవచించినట్లు ఆయన బెత్లెహేములో ఉన్నాడు, ముఖ్య పట్టణమైన యెరూషలేములో కాదు. హేరోదు రాజు మరియు యెరూషలేము వారందరూ కలవరపడ్డారు. ఈ జ్ఞానులను ఆయనకు కానుకలు సమర్పించిన తర్వాత వేరొక మార్గమున వెళ్ళవలనని దేవుడు వారిని హెచ్చరించాడు. దేవుడిప్పుడు యోసేపుతో స్వప్నమందు తన కుటుంబముతో కూడా ఐగుప్తునకు వెళ్ళవలెననియు మరియు మరలా తెలియజెప్పు వరకు అక్కడనే ఉండవలెనని హెచ్చరించాడు. యోసేపు వెంటనే విధేయుడయ్యాడు. యోసేపు అలా చేయకపోతే సాతానుడు ముందుగానే యేసును సంహరించటానికి ప్రయత్నం చేసి ఉండేవాడే.
వాస్తవానికి ఆయన మనందరి కొరకు శిలువ మీద మరణించాలనేది దేవుని నిర్ణయం. అయితే దేవుడు తన కుమారుని మరియు తన కుమారుని భద్రపరచుటకు అప్పగించిన ఆ కుటుంబమును కూడా భద్రపరిచాడు. దేవుని చేత యూదుల రాజుగా నియమింపబడిన మన ప్రభు అయిన యేసు శరణార్థి అయి తానేమై ఉన్నాడో దానిని బట్టి చేదైన శ్రమల అనుభవమును రుచిచూచాడు. ఆయనను అనుసరించుచున్న ఎంతోమంది కూడా ఈనాడు శరణార్థులుగా ఉన్నారు. అట్టి వారితో సహానుభవం కలిగి వారికి సహాయం చేస్తున్నామా? ఆయన సహాయం చేశాడు. ఆయన వారి శ్రమలు ఎరిగి ఉన్నాడు గనక వారితో కూడా ఆయన శ్రమలు అనుభవిస్తున్నాడు. మరి ముఖ్యంగా తల్లిదండ్రులు ఆశ్రయము కొరకు ప్రయాణం చేయనప్పుడు వారి పిల్లలు ఎటువంటి శ్రమలు ఎదుర్కొంటారో ఆయనకు బాగుగా తెలుసు. సహోదరుడు యూజీన్ పి. వెడర్ జూనియర్ శుభములతో వందనాలు.